నమస్తే అండి, welcome to our channel. మనతో సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు ఉన్నారు. నమస్తే సార్. అసలు ఎగ్జిబిటర్కి డిస్ట్రిబ్యూటర్స్కి అసలు ఎందుకు గొడవ వస్తుంది? ఈ సింగిల్ స్క్రీన్ థియేటర్స్ అలానే కంటిన్యూ అయితే మంచిదంటారా, లేకపోతే వాటికి ఏమైనా చేంజెస్ తీసుకురావడం మంచిదా? ఈ గొడవలు దేనికి కారణం అంటారు?
సి యాక్చువల్గా థియేటర్స్ నీకు ఒకటి తెలుసా, ఇప్పుడు మనము కొంతమంది వింటేజ్ ఇంటర్వ్యూస్ చూస్తే అది ఉంటుంది, గ్రామ్ ఫోన్.
ఉమ్.
గ్రామ్ ఫోను ఆ పువ్వు పాటలు వినేది, అది ఇప్పుడు అబ్బా ఏంటో యాంటిక్ అయిపోయింది.
అవును అవును, అందులోంచి ఇలా వస్తుంటాయి. ఉమ్.
ఫస్ట్ అది రిలీజ్ అయినప్పుడు చీపే, తర్వాత పాతది, ఏహే పాతది ఆడ పడేయండి అనేవాళ్ళు.
ఉమ్. ఇప్పుడు యాంటీ.
ఇప్పుడు యాంటిక్ అంటే లైక్ దాని వాల్యూ రెండు లక్షలు మూడు లక్షలు, అది ఉంటే అమ్మ అదేదో ఉంది అన్నట్టు.
అవును. ఉమ్.
థియేటర్ కూడా అలా అయిపోతుంది.
ఉమ్.
ఒకప్పుడు అందులో సినిమాలు వేసేవాళ్ళంట, ఈ సిచ్యువేషనే వస్తుంది హండ్రెడ్ పర్సెంట్. అది కూడా యాంటిక్ అయిపోతుంది.
ఉమ్.
ఎందుకు అంటున్నానంటే ఇది అసలు ఈ గొడవలు వీళ్ళు చేసుకున్న కర్మే, అది మనం చేసుకున్న కర్మే. అది ఇప్పట్లో మళ్ళీ సరిదిద్దుకుంటే బెటర్. క్లాప్ కొట్టగానే సూట్ కేసు పట్టుకొని వెళ్తున్నాడమ్మా ఈడు, ఈ డిస్ట్రిబ్యూటర్ గాడు ఎవడైతే ఉంటాడో క్లాప్ కొడతారా, అరుదైన కాంబినేషన్, ఆ హీరోయిన్ ఆ హీరో ఆ డైరెక్టర్ ఆ కెమెరామెన్ ఆ మ్యూజిక్ డైరెక్టర్, ఈ అరుదైన కాంబినేషన్ ముహూర్తం షాట్ కొట్టగానే వీడు వెళ్ళి మీ హక్కులు మాకు ఇచ్చేయండి అంటున్నాడు.
ఉమ్. ఉమ్.
ఒరే సినిమా చూసి చావురా, తర్వాత కొను, ఎవడొద్దన్నాడు, అంత ఆత్రం ఎందుకు?
ఉమ్. ఉమ్.
ఇంతకుముందు సినిమాలు ఎలా ఉండేవంటే ఎప్పుడో ఒక రైటర్ డైరెక్టర్ దగ్గరికి వచ్చి నేను అద్భుతమైన కథ రాశాను, మీరైతే దాన్ని తీర్చిదిద్దగలరని నమ్మకంగా ఉంది, ఓకే వీళ్ళు కలిసి ఒక ప్రొడ్యూసర్ని వెతుక్కొని వాడిని కన్విన్స్ చేసి ఆ తర్వాత ఈ కళాఖండంలో ఎవరిని పెడితే బాగుంటుంది కళాకారులని అని ఆలోచించి సినిమాకి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే డైరెక్ట్ ప్రొడ్యూసర్ వెళ్ళి ఎవడో దిక్కుముక్కులేని ఒక లైటింగ్ స్టార్ గడి డేట్లు కొనేస్తున్నాడు.
ఉమ్.
ఆడి డేట్లు ఆడెట్లా అమ్ముతున్నాడో వీడెట్లా కొంటున్నాడో తెలియట్లా. వచ్చి మా దగ్గర లైటింగ్ స్టార్ డేట్స్ ఉన్నాయండి, మీరు ఒక మంచి కథ తీయగలరు, తీస్తాడు. వాడిది పోయింది, అబ్బాయి నా దగ్గర లేవంటాడు ఎవడైనా. అప్పటికప్పుడు ఏదో రాస్తాడు. ఎలా ఉండాలి, లైటింగ్ స్టార్గా డేట్లు ఇచ్చాడు కాబట్టి ముందు వాడిని ఎలివేట్ చేయాలా, ముక్కు మూతి వాడు అటు తిరిగితే వింత, ఇటు తిరిగితే వింత, వాడు అడిగేస్తే వింత, అడుగు తీస్తే వింత.
ఉమ్. ఉమ్.
ముందు వాడిని పూర్తిగా చూపిస్తే నలభై నిమిషాలు సినిమా అయిపోద్ది వాడిని చూపించడానికే.
అవును.
తర్వాత ఒక పిల్లని పెడతారు, వాడి చుట్టూ తిరగాలి. ముంబై బామ్మని తీసుకురమ్మంటారు, అదేవతో చుట్టూ చిట్టు చిట్టు చుట్టూ తిరిగేసి వెళ్ళిపోతుంది.
ఉమ్.
ఒక ఐటమ్ సాంగ్ కావాలి, ఆ మ్యూజిక్ డైరెక్టర్ ఏమి ఇవ్వాలో తెలియదు, ఏది పడితే అది ఇచ్చేస్తాడు. ఆ కథ ఏం తీయాలో తెలియదు, ఎలోలాగా తీసేస్తారు. మొత్తానికి ఓ వంద కోట్ల బడ్జెట్ లేదా నూట యాభై రెండు వందలు. ఇక లైటింగ్ స్టార్ గారు రావాలి థియేటర్లకి మన మీదికి, వాడు ఎట్టొస్తాడో చూస్తా అంటే ఏమీ ఉండదు అక్కడ, ఫ్లాప్.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఎవరిది తప్పు? నెక్స్ట్ ఈ ఫ్లాప్ సినిమాకి ఫ్లాప్ అని ముందే చెప్పరు ఈ చండాలాన్ని. మొత్తం అందరూ కూర్చొని అసలు ఈ సినిమా తీయడానికి మేము పడ్డ కష్టాలు ఏ రేవులు అంటే, నెట్ఫ్లిక్స్ వాడు నిన్ననే వచ్చి రెండు వందల కోట్లు ఇస్తామంటే చిపా అన్నాను నేను, తెలుసా? చార్మి చెప్పింది లైగర్ సినిమా టైంలో, ఓటీటీకి మాకు రెండు వందల కోట్లు ఆఫర్ వచ్చినా తన్ని పడేసాం మేమనింది. వీళ్ళందరూ ఎగబడ్డారు, బాబా బాబా అసలు ఏముందో దాంట్లో అంత అని. కొన్న తర్వాత ఏం చేశారు, ఫిలిం ఛాంబర్ దగ్గరికి వచ్చి గొడవలు, మా డబ్బులు మాకు ఇచ్చేయనక్కనే. కొనేటప్పుడు చూసుకోర్రా మీరంతా, క్లాప్ కొట్టేటప్పుడు వెళ్ళి డబ్బులు ఇచ్చేసి సినిమా ఆడకపోతే వచ్చి గొడవ చేస్తారా? అదే సినిమా అంతా అయిన తర్వాత ప్రసాద్ ల్యాబ్స్కి వెళ్ళి చూసి ఒకడికొకడు డిస్కస్ చేసుకొని కొనొచ్చా కొనరాదా, వాడు ఎంత చెబుతున్నాడు, ఆ వాడు రెండు కోట్లు అంటుండు, అవునా మనం కోటిన్నర మీదే ఉందాం, అందరూ అదే మాట మీద ఉండండి, కొను తెచ్చి రిలీజ్ చేసుకో, మూడు కోట్లు వస్తుంది, లాభమేగా, చాలు కదా, ఇనఫ్, నెత్తి మీద తడిగుడ్డ అయితే పడదుగా, మరి ఇంకేంటి? సినిమా చూడకుండా అడ్వాన్సులు కొనడం, కథ లేకుండా హీరోల డేట్లు కొనడం మనం చేసుకున్న కర్మే కదా. మరి ఎవడు దీనికి బాధ్యులు? ఇప్పుడు అందరు కలిసి కూర్చొని గొడవలు చేసుకుంటే ఏంటి, ఎవడికి వచ్చింది? నెక్స్ట్ ఈ కళాఖండాలకు మళ్ళీ థియేటర్లో ఎవడు ఉండడు, మళ్ళీ గొప్పలు. రెండు రోజులకి మూడు రోజులు ఫస్ట్ డే కలెక్షన్ రెండు వందల కోట్లు, సెకండ్ డే కలెక్షన్ ఐదు వందల కోట్లు, అసలు ఎరగ తీసేస్తుంది సినిమా. థియేటర్లో ఎవడు ఉండడు, మళ్ళీ అది ఎక్కడ ఎరగ తీస్తుందో తెలియదు. మరి వీళ్ళ కోసం ఏ గ్రహాంతరవాసులు ఎవడన్నా వచ్చి చూసిపోతున్నాడా లేకపోతే మరి అదే కదా టికెట్లు అమ్ముడుపోతున్నాయి అంటారు. ఇట్లా ఉంది అన్ని ఒక అబద్ధాల లోకాన్ని సృష్టించి ఆ గందరగోళంలో మనుషుల్ని నెట్టేసి అందులో తిప్పి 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 లాస్ట్కి సిట్యువేషన్ ఇక్కడ దాకా వచ్చింది. ఇప్పుడు నువ్వు ఏమి చేసినా ఇది బాగా అవ్వదు, బాగా అవ్వచ్చు. ఎలా? ఎక్కువ సినిమాలు తీయండి, ఎక్కువ ప్రొడక్షన్ చేయండి, ఖర్చు ఇంత అంత అని కాదు, రెండు కోట్లే పెట్టు, మంచి సినిమా తీ, వదిలే జనం మీదకి మంచి బ్యానర్తో, పెద్ద పెద్ద హీరోలు స్టార్ హీరోలతో వరుస పెట్టి సినిమాలు తీ, మూడేళ్ళకి నాలుగేళ్ళు వద్దు మనకి, ఒకేసారి గంపెడు గంపెడు సినిమాలు తీయండి. మళ్ళీ ఇష్యూస్ మొదటికి వచ్చేస్తుంది, అంటే ప్రాబ్లమ్స్ అన్నీ కూడా స్టార్టింగ్కి వచ్చి లాభాలు పంచుకునే స్థాయికి వస్తారు అందరూ. అలా కాకుండా ఒక అబద్ధ లోకంలో బ్రతికేసి కొనకండి సినిమాలు. క్లాప్ కొంటే నువ్వెవడు అడ్వాన్స్ ఇవ్వడానికి, నీకే ఎందుకు ఇవ్వాలా హక్కులు? ఆ చండాలం లాస్ట్కి ట్రైలర్ రిలీజ్ అయ్యాక ఏడుస్తావు నువ్వే, అనవసరంగా కొన్నాను దీన్నని. అప్పుడు వెళ్ళి నీ సినిమా నాకు వద్దంటే వాడు ఇస్తాడు అడ్వాన్స్ వెనక్కి? ఇవ్వడు. మళ్ళీ నష్టం వచ్చిన తర్వాత హీరో రెమ్యునరేషన్ తిరిగి ఇవ్వాలి, ప్రొడ్యూసర్ నెక్స్ట్ సినిమా ఫ్రీగా ఇవ్వాలి, ఇవన్నీ గొడవలు. ఇవన్నీ ఆపేయండి. ఫస్ట్ కొనేటప్పుడే జాగ్రత్తగా పడు. ఇప్పుడు నువ్వు సూరత్కి వెళ్ళి లాట్ లాటు తెచ్చావమ్మా, చీర చినిగిందంటే అది వెనక్కి తీసుకోరు.
తీసుకోరు.
నువ్వు కొనేటప్పుడు చూసుకో ప్రతిదీ, బ్లైండ్ కొనకు. ఒక చీర చూసి సా మొత్తం ప్యాక్ చేయండి అనకు, ఉంటాయి ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇప్పుడు నేనైనా అంతే, ఒకసారి ఫుడ్ ఫెస్టివల్ చేద్దామని ఓన్గా కొనేసా. ఈ what is this canopy tents ఉంటాయి కదా, అవి కొన్నా, ఒక రెండు మూడు చూసాం, క్వాలిటీ బాగుందని చెప్పేసి ఆర్డర్ చేస్తే ఓ వచ్చేసాయి ఒక వన్ ఫిఫ్టీ పీసెస్. దాంట్లో ఒక ట్వంటీ డ్యామేజ్లు, ఒకటేమో ఈ స్టాండ్ నొక్కి ఉంటుంది, ఇంకోటేమో కింద ఏమీ ఉండవు, ఒకటి అదేదో చినిగి ఉంటుంది, డిఫరెంట్ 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 ప్రాబ్లమ్స్, ఒకటేమో ప్రింట్ ఉల్టా ఉంటుంది. ఇవన్నీ కూడా నేను వెనక్కి ఇవ్వలేను. వాడు చెప్పాడు కూడా వచ్చి చూసుకొని తీసుకెళ్ళండి అని. మా పర్లేదు పంపండి అన్నాను. ఉంటాయి ప్రాబ్లం, మనమే అంతేగాని గొడవలు చేయొద్దు రోడ్డెక్కి. ప్రొడ్యూసర్ అయినా డిస్ట్రిబ్యూటర్ అయినా ఎగ్జిబ్యూటర్ అయినా ఎవడైనా అంతే, చూసి కొనండి. నువ్వు కొనేది ఒక ప్రోడక్ట్, కోట్లు పెడుతున్నావు కదా, యాభై కోట్లు కొంటున్నావు, ఆ ఏరియా రైట్స్ అన్నీ. మరి అంత ప్రోడక్ట్ నేను బంగారం కొంటేనే ఒకటి రెండు సార్లు చూసి గీకి గీకి చూస్తావు. అలాంటిది అన్ని కోట్లు పెడుతున్నప్పుడు చూసుకోవాలా ప్రోడక్ట్? రెండు గంటలు చూడలేవా? నీకు అంత టైం లేదా? చూడకుండా కొనేసి దాన్ని రిలీజ్ చేసి జనాలకు చూపించేసి వాళ్ళందరి మొహం మీద ఊసేస్తే తీసుకొచ్చి మళ్ళీ ప్రొడ్యూసర్ని తిట్టి ఆ డబ్బులు నాకు ఇయ్యని. ఇప్పుడు ఇక్కడ దాకా వచ్చింది పరిస్థితి. షేర్ అంట, ఎవడు సినిమాలు మేము కొనము, షేర్ బేస్. ఇప్పుడు ఆ షేర్ పడట్లా, గొడవలు స్టార్ట్ అయ్యాయి. ఇది.